ZB nine news కి స్వాగతం. సింగరేణి ఆర్జీ వన్ జీడీకే రెండవ ఇంక్లైన్ లో గత రెండు రోజుల క్రితం జరిగిన గని ప్రమాదంలో ముగ్గురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారని, ఇట్టి ప్రమాదానికి కారకుడైన అండర్ మేనేజర్ భరత్ పై చర్యలు తీసుకోవాలని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవంపల్లె స్వామి, బ్రాంచ్ కార్యదర్శి అరెల్లి పోషం, బ్రాంచ్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాసులు డిమాండ్ చేశారు. సోమవారం జీడీకే రెండవ ఇంక్లైన్ లో జరిగిన సమావేశంలో వారు కార్మికులను కలిసి మాట్లాడారు. ఈ సమావేశంలో ఆర్జీ వన్ జనరల్ మేనేజర్ చింతల శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ గని ప్రమాదంపై విచారణ జరుగుతుందని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కాగా గని ప్రమాద స్థలాన్ని పరిశీలించేందుకు ఏఐటియుసి ఉప ప్రధాని కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి అల్లెరి పోషం, బ్రాంచ్ నాయకులు సోహెల్, టూ ఏ ఫిట్ సెక్రటరీ నాగేంద్ర కుమార్ తో పాటు ఇంకా కొంతమంది గనిలోని దిగారని తెలిపారు.
డిప్యూటీ జనరల్ సెక్రటరీ, బ్రాంచ్ సెక్రటరీకి, మైన్స్ కమిటీ, సేఫ్టీ కమిటీ మెంబర్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఆల్ యూనియన్స్ అందరు అన్ని యూనియన్లకు నమస్కారాలు చేస్తూ, ఇవాళ బాధాకరమైన విషయం, టూ ఇంక్లైన్ అంటే ఒకప్పుడు కార్పొరేట్ లెవెల్లో మన పేరు ప్రఖ్యాతలు గాంచి, అలాగే ప్రొడక్షన్ ప్రొడక్టివిటీలు కూడా సేఫ్టీగా తీసిన ఘనత మన టూ ఇంక్లైన్కి ఉండే. అదేవిధంగా ఇవాళ కార్పొరేట్ వాళ్ళు కూడా వచ్చి, అరే అసలు ఇట్లా ఎట్లా పని చేయగలుగుతున్నారు వీళ్ళని ఆపరేటర్ల మీద కూడా దృష్టి పెట్టి చూపించిన ఘనత మన టూ ఇంక్లైన్కి ఉండే. సేఫ్టీ అవార్డు కూడా మనము ఈ టూ ఇంక్లైన్ దానికి తీసుకున్నాం. ఈ మధ్యలో అన్ఎక్స్పెక్టెడ్గా సమ్మిరెడ్డి యాక్సిడెంట్ జరుగుతూనే మనకు అన్ని రకాలుగా కలిసి వస్తలేదు. Two A two incline mines విపరీతమైన యాక్సిడెంట్ అవుతూ ఉన్నది. కంపెనీ ఎస్ఓపి ఎస్ఎంపి పేరు మీద అన్ని రకాల సూచనలు ఇస్తున్నప్పుడు కూడా కార్మికులు కూడా తన వంతు బాధ్యతగా ఎస్ఓపి చెప్తా ఉన్నారు. ఎస్ఓపిలో కరెక్ట్గానే చెప్తున్నారు, కానీ దాన్ని ఆచరించడంలో మేనేజ్మెంట్ అలాగే కార్మికులు కార్మికులు అంటే చేస్తూ ఉన్నారు వాళ్ళ ప్రకారం ఇది కరెక్ట్ కాదు సార్ అంటే అదిరించి బెదిరించి పనిచేయడం వల్లనే ఇలాంటి యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నది సార్. ఇట్లాంటివి జరగకుండా చూసుకోవాలి మనం ఖచ్చితంగా. ఇప్పుడు మనము వర్క్ మీద ఎప్పుడైతే మనము ఇది బాగా లేదు అని చెప్పిన వెంటనే మనం ఆఫీసర్ కానీ, సూపర్వైజర్ కానీ, సర్దార్ కానీ, ఓర్మెన్ కానీ దాన్ని అర్థం చేసుకొని వాళ్ళ పని చేయించాలనే బాధ్యత యాజమాన్యం పైన ఉన్నది. కార్మికులు ఏం అంటే సీనియర్ కార్మికులు ఉన్నారు సార్, సీనియర్ కార్మికులు చెప్పినా కూడా ఇవాళ వినకుండా చేయడం వల్లనే ఈ ప్రమాదం జరిగినట్టు మీకు అర్థమవుతున్నది, మాకు కూడా అర్థమైంది సార్. ఈ మైండ్లో ఒక షిఫ్ట్ రిలే, ముఖ్యంగా రిలే కార్మిక సోదరి అందరి మనసులో ఉన్నది ఏంటంటే, చాలా రోజులుగా అంటే ఒక దాదాపుగా ఒక మూడు నెలల నుండి ఈ అండర్వేర్ మీద కాంప్లైంట్స్ వస్తూనే ఉన్నది. మేము యథావిధిగా మేనేజ్మెంట్కి చెప్తూనే ఉన్నాం, సార్ ఈయన యాటిట్యూడ్ మంచిగా లేదు, లెవెన్ ఇంక్లైన్ వన్ ఇంక్లైన్లో యాటిట్యూడ్ మంచిగా లేకపోతేనే ఈ మైన్కి వచ్చిండు, దయచేసి అతన్ని ఏదైనా ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్తే మా అంటే మమ్మల్ని పట్టించుకోకుండా గుర్తింపు సంఘం కూడా చెప్పినాం, సరైన యాటిట్యూడ్ మంచిగా లేదు, రిలేలో మొత్తం హరాస్మెంట్ చేస్తూ ఉన్నాడు, అందరినీ బెదిరించి బెదిరించి పనిచేస్తూ ఉన్నాడు. దీనివల్ల కొంచెం ప్రమాదాలు జరుగుతాయని చెప్పినా కానీ ఇక్కడ ఈ అధికారులు కూడా పట్టించుకోలేదు. ఆ అందరి మనసులలో రిలే అయ్యి కార్మిక సోదరులందరి మనసులలో చాలా ఆ, వేదనకు గురి అవుతా ఉన్నారు ఇవాళ.
మడ్డెల్లయ్య గారు, A I T U C deputy general secretary Yadagiri Sattaiah గారు, శంకర్ గారు, ఆర్ఎల్ పోషం గారు, చంద్రశేఖర్ ఏజెంట్ గారు, రామస్వామి గారు, తిరుపతి గారు, ఇతర యూనియన్ నాయకులు మరియు ప్రియాతి ప్రియమైన G D K two incline and two A కుటుంబ సభ్యులందరికీ శుభోదయం. నేను మొన్న జరిగిన ముఖ్యంగా ఏంటంటే జీడీకే టూ ఇంక్లైన్ ఒకప్పటి నుంచి చాలా చక్కటి మైను. ఈ మైన్కు ఇంతకుముందు నేషనల్ లెవెల్ అవార్డ్స్ కూడా వచ్చాయి. మొన్నటి రోజు సెకండ్ షిఫ్ట్లో ఒక ప్రమాదం జరిగింది. దాంట్లో ఈ గనికి సంబంధించిన ముగ్గురు ఉద్యోగులు ప్రమాదానికి గురయ్యారు. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా మనము ప్రతి ఒక్క పని చేసుకోవడానికి ఒక్కొక్క పని ఏ విధంగా చేయాలనే విధి విధానాలు మనం రాసుకున్నాం. ఆ పర్టికులర్ వర్కింగ్ ప్లేస్ ఏంటంటే లెవెల్లో ఉన్నటువంటి గట్టరింగ్ అయిన రూఫ్ను తీయడానికి మనం పనిచేస్తూ ఉన్నాం. దాంట్లో సుమారు నాలుగు నుంచి ఐదు ఫీట్ల వరకు గట్టరింగ్ అయిన రూఫ్ తీస్తే ఫర్దర్గా వర్కింగ్ ప్లేస్ చేసుకోవచ్చు. అది అన్ని మైన్లలో జనరల్గా చేసే పనే. ముఖ్యంగా ఏంటంటే త్రీ సీమ్ మనం నడిపినప్పుడు three seam seventy eight meters height ఉంటుంది. దాంట్లో బాటమ్ సెక్షన్లో most of the times bottom సెక్షన్లో డెవలప్ చేస్తాం. దాంతో రూఫ్లో ఇమీడియట్గా five to six feet coal ఉంటుంది, కొంత షేల్ లేయర్ ఉంటుంది, తర్వాత కోల్ ఉంటుంది సెవెంటీ ఎయిట్ మీటర్స్లో. కాబట్టి ఎప్పుడైనా ఆ స్ట్రెసెస్ కండిషన్ల వల్ల కానీ raise side mo most of the times raise side cracks form అవుతాయి. గట్టరింగ్ అంటాం మనం. గట్టరింగ్ అయిన దాన్ని ఆల్రెడీ అక్కడ డబ్ల్యూ స్టాప్స్ కానీ కొంత రోప్ స్టిచింగ్ చేసి పెట్టారు. అయినా కానీ అది సరే దాన్ని తీస్తేనే సేఫ్ అని నిర్ణయం చేశారు కాబట్టి తీయడానికి చేశారు, తీయడానికి పని పెట్టారు. అయితే దానికి సంబంధించి సేఫ్గా కోల్ను బ్లాస్టింగ్ చేసి మనము సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. అయితే దానికి సంబంధించి బహుశా మీరు చాలామంది చూసే ఉంటారు. దాంట్లో ఏంటంటే రూఫ్ బ్లాస్టింగ్ చేశారు, రూఫ్ కొంత రిమూవ్ చేసి రిమూవ్ చేసిన తర్వాత డబ్ల్యూ స్టాప్స్ వేసుకుంటూ పోయారు. ప్రీ షిఫ్ట్లో రెండు డబ్ల్యూ స్టాప్స్ వేసారు. తర్వాత షిఫ్ట్లో ఒకటి వేసిన మనం ఏంటంటే ఒక డబ్ల్యూ స్టాప్ కానీ రూఫ్ బోల్ట్ కానీ వేస్తే అది ఎంత మటుకు పనిచేస్తున్న ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. For example one meter to one meter, one and half meter one and half meter stay మనం డిస్టెన్స్లో రూఫ్ బోల్ట్స్ వేసినప్పుడు దానికి సంబంధించి one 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 and half meter అంటే చుట్టూ పాయింట్ సెవెన్ మీటర్స్ వరకు దానికి సంబంధించి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అది దానికి అనుగుణంగా సరే మరి వీళ్ళు వేసిన రూఫ్ బోల్ట్ డబ్ల్యూ స్టాప్లో రెండు బోల్ట్స్ వేసి రైట్ సైడ్ చేయకుండా మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇంకో బోల్ట్ వేశారు. మరి అది డ్రెస్సింగు చేశారు. మరి ఎందుకు జరిగిందన్న దానికి సంబంధించి విచారిస్తాం. ఆల్రెడీ ఎంక్వైరీ కూడా స్టార్ట్ అయింది. ఇన్స్పెక్టర్ గారు కూడా వచ్చారు. మొన్న సెకండ్ నిన్న సెకండ్ షిఫ్ట్లో చాలా మటుకు డేటా గిట్ట తీసుకున్నారు. బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే దీంట్లో రూఫ్ బోల్టింగ్ చేసే ముందు మనకు ఒక ప్రాక్టీస్ ఉన్నది, విధి విధానం ఉన్నది. దాంట్లో టెంపరీ సపోర్ట్ పెట్టుకోవాలి. ఒక దాటు కానీ ఒక దిమ్మ కానీ పెట్టుకుంటే అదేమవుతుందంటే డ్రిల్లింగ్ చేసేటప్పుడు ఏమైనా రూఫ్ లేయర్స్ కనుక కదిలే అవకాశం ఉంటే అవి కంట్రోల్ అవుతాయి. ముఖ్యంగా ఏంటంటే రూఫ్ బోల్టింగ్ చేసేటప్పుడు ఒక రెండు మూడు ప్రిన్సిపల్స్ వాడుకుంటాం మనం. దాంట్లో లేయరింగ్ థియరీ అనుకుంటాం. అంటే ఏంటంటే ఒక కర్రను మనం ఈజీగా విరగలుగుతాం, కానీ పది కర్రలు కలిపి దాన్ని ఒక కట్టలా కట్టామనుకోండి, ఆ కట్టను ఇరగలే ఇరగ ఇరచలేము. అట్లాగే దీన్ని లేయరింగ్ థియరీ అంటారు. అంటే ఏం చేస్తామంటే రూఫ్ బోల్టింగ్ చేసి డిఫరెంట్ లేయర్స్ కలిపి మనం బైండింగ్ చేసేసి సింగిల్ స్ట్రాంగ్ బీమ్గా తయారు చేస్తాం. అప్పుడు మనం కింద పని చేసుకోవడం వీలవుతుంది. ఇంకో ప్రిన్సిపల్ ఏంటంటే యాంకరింగ్ థియరీ అంటారు.